అసలు అవసరమే ఉంది, నేనున్నాను కదా మాట్లాడటానికి మీకు, నేను సరిపోనా, నేను చాలనా? అమ్మ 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 వాడినైతే అమ్మా నువ్వు కానీ కళ్ళు తెరిచి ఊదేయాలమ్మా, ఊదితే ఆరిపోవడం దీపమా? అమ్మ అమ్మ వాడిని గిల్లేయాలమ్మా, నేనేం మళ్ళీ మొగ్గనా గిల్లించుకోవడానికి? అమ్మమ్మ వాడిని ఇంచేద్దామ్మా, నేనేమన్నా చీకర పుల్లనా వంచటానికి, వంగించుకోవడానికి, ఊదితే ఊదిపోవడానికి? అటువంటి కాదే. నేను తోలు తుపాకిని కాదు, నాటు తుపాకిని. తోలు తుపాకి చెప్పాల్సిన మాటలు చెప్పొద్దు. మనుగుడు కోసం పోతా ఉన్నారు మేడం దగ్గర పోవడం, అమ్మమ్మ మేమైతే ఇది చేసేసేవాళ్ళమ్మా, మేమైతే అది చేసేవాళ్ళం అంట. అంటే మీరు చేసే సంసారం మేము చేసే వ్యభిచారమా? ఏం మాట్లాడుతున్నారు? గతంలో ఎప్పుడన్నా ఉండిందా రాజభవన్లో దండకాలు? ఈ యొక్క ఆటోల కాడి నుంచి ఇప్పుడు వచ్చేసి సర్వే నెంబర్లు మారుస్తాం అనేది కాడి నుంచి, మరి అక్కడ పాడుపడిన ఇల్లు ఇల్లు తీసుకోవాలన్నా, ఇల్లు కట్టాలన్నా, ఇల్లు కూలగొట్టాలన్నా చందాలు ఎప్పుడన్నా ఉన్నాయా? మేము మేడం గారికి ఏం చెప్పామమ్మా, నీ ప్రభుత్వం నువ్వు గెలిచిన తర్వాత నీ అదృష్టం గెలిచో లేకపోతే వీళ్ళ అదృష్టం కాదు గెలిచి, ఈ దండకాలు ఎక్కువైనాయమ్మా, ఇది కంట్రోల్ చేసుకో. రాజుపాళెం వచ్చేసి కబందాసాలో ఉంది, శృతి మించుతుంది, ఒకసారి మీరు ఇప్పుడే మీరు దాన్ని కంట్రోల్ చేసుకోండి అమ్మా అని మీకు చెప్పాం. చెప్పడమే మా బాధ్యత. చేసుకుంటే చేసుకుంటే, చేసుకోకపోతే చేసుకోబోరు. ఏదో ఒకసారి వస్తుంది, అప్పుడు కరెక్ట్గా సమాధానం చెప్తారు. అంతేకాని ఏదైనా సరే మేము మీ మీటింగ్లు పెట్టి ఒక దంపుడు కొడతామని చెప్పి ఒకటి ఉపన్యాసాలు ఇచ్చుకొని రకరకాలుగా మాట్లాడుకొని ఒక సోదరుడు ఏమైతే నా పుట్టుక నేను ఎక్కడో చేసినాను, ఎక్కడి నుంచి వచ్చాను? నేను రాజుపాళెంలో పుట్టాను. రా నీ ఆస్తులాగా నేనేం తప్పు చేయలేదే, నేనేం దేవస్థాన ఆస్తులు ఆక్రమించుకోలేదే, మరి వచ్చేసి సర్వే నెంబర్లు మార్చి ఆస్తి నేనేం సంపాదించుకోలేదే, షెడ్యూల్ మార్చి నేనే ఇంకోటి చెప్తా ఇప్పుడు, షెడ్యూల్ మార్చి నేనేం సంపాదించుకోలేదే. తొంభై ఏడు నుంచి నేను వ్యాపారాలు చేస్తున్నా, నా దగ్గర మిషనరీ ఉంది, నేను కాంట్రాక్టర్ని, ప్రొక్లైన్లు ఉన్నాయి, గ్లైడర్లు ఉన్నాయి, ట్రైలర్స్ ఉన్నాయి, వీసార్ ఎక్విప్మెంట్స్ పేరులో ఎంతోమంది ఎన్నో రోజుల నుంచి నాకు ఇది ఉంది. పంతొమ్మిది తొంభై ఇరవై రెండు సంవత్సరాలు బ్రాండ్ షాప్ ఉన్నాయి. లైసెన్స్ కట్టిన బ్రాండ్ షాపులు నీ పక్కన కూర్చొని బెల్ట్ షాపులు అమ్మే బ్రాండ్ షాపులు కాదు సోదరా, లైసెన్స్లు కట్టి తొంభై ఏడు నుంచి మా గవర్నమెంట్ వచ్చిన వరకు కంటిన్యూ ప్రతి ప్రతి సంవత్సరం ఆరేడు బ్రాండ్ షాపులు మెయింటైన్ చేశారు. వాస్తవం వ్యాపారం చేశా, వ్యాపారం చేశాను నేను. నీలాగా నేను దేవస్థానం ఆస్తులు లేకపోతే సర్వే నెంబర్లు మార్చి ఇంకో సంవత్సరం చేయలేదే. మరి ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడండి. ఎక్కడ పుట్టాడు, ఎలా పుట్టాడు అంటే చెప్పాను కదా, ఇప్పుడు అబ్బకు పుట్టాను తాతకు పుట్టాను అని చెప్పాను కదా, దానికి ఆన్సర్ చూసుకో ఫస్ట్. ఫ్లాట్లు మనం రిజిస్ట్రేషన్ చేసినారు. రిజిస్ట్రేషన్ చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ఈ దొంగ సర్టిఫికేట్ మాకు పెట్టొద్దంటే మళ్ళీ తీశారు. అంటే ఒకే షెడ్యూల్లో ఒక దాంట్లో ఏమో డిటీసీపీ లేఅవుట్, ఒక దాంట్లో ఏమో మామూలు లేఅవుట్. మరి వాళ్ళు తెలుసుకొని తప్పు తెలుసుకునే తలకే మళ్ళీ మామూలు లేఅవుట్కి వచ్చారు. ఎవరైనా చేస్తారు ఈ విధంగా? సర్వే నెంబర్లు సరే పక్కన పెట్టు, ఈ షెడ్యూల్ ఎవరైనా మార్చగలరా? ఈ రాష్ట్రంలో కానీ దేశంలో ఎవరైనా మార్చగలరా ఈ విధంగా షెడ్యూలు? ఒక దానికి డీటీసీపీ అని చెప్పినారు. డీటీసీపీ అంటే పంచాయతీకి పోయే తలకే ఫోర్టీన్ డీటీసీపీ మా దగ్గర వీళ్ళకి కావాల్సినటువంటి రికార్డులు మా దగ్గర సరైనటువంటి పత్రాలు అంటే ఫోర్టీన్ పర్సెంట్ కట్టేసి రెగ్యులర్ చేసుకోండి అని చెప్పి చెప్పి పంచాయతీ సెక్రటరీ చెప్తా ఉన్నాడు. సో దానికి మాకు వద్దు స్వామి, డీటీసీపీ వద్దు, ఇది అబద్ధం అంటే మాకు వద్దని వద్దు నాయన, మమ్మల్ని లోపలేస్తారని చెప్పిన తర్వాత మళ్ళీ డీటీసీపీ పక్కన పెట్టేసి మామూలుగా అన్నమయ్య గ్రీన్ వ్యాలీ అని పెట్టినారు. దీంట్లో పక్కాగా Town director planning, Andhra Pradesh, Hyderabad.